శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరవతి త్రిశక్తి నవ దుర్గాసుని చల్లం తల్లి చక్కం తల్లి మహాతల్లి భూలక్ష్ వారి యాభైవ వార్షికోత్సవాలు అత్యంత వైభవంగా కనబడుతున్నాయి మూడవ తేదీ సోమవారం నాడు ఉదయం తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకి రేవతి నక్షత్రంలో మేటల గల యొక్క ఉత్సవ కార్యక్రమం రావడం జరిగింది ఈ రోజు మూడవ రోజు ఐదవ తేదీ ఈ రోజు మూడవ బుధవారం ఈ రోజు మూడవ రోజు మూడవ రోజు అంటే ఈ రోజు విష్ణుమూర్తి చాలా ఇష్టమైన రోజు అలాగే అమ్మవారి లక్ష్మీదేవి కూడా ఇష్టమైన రోజు ఎందుకంటే విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి గనుక అమ్మవారికి కూడా చాలా ఇష్టమైన రోజు అటువంటి ఈ రోజున ఈ యాభై యాభయ వార్షికోత్సవాల సందర్భంగా ఈ మూడవ రోజు ఈ రోజున అమ్మ సరిధిలో సుమంగళేశ్వరి అయితే లక్ష కుంకుమార్చన లక్ష కుంకుమార్చన కార్యక్రమాన్ని ఏర్పడడం జరిగింది ఆ కార్యక్రమం ప్రారంభం జరుగుతుంది ఈ యొక్క లక్ష్మీ కుమార్చన యొక్క విశిష్ట దేవుడి అంటే ఎవరైతే యొక్క లక్ష కుమార్చన పాల్గొంటుంది పాల్గొంటారో ఇది మనకి చండీ చెప్పి చండీ సప్త మనకు ఒక గ్రంథం ఉంటుంది ఆ గ్రంథంలో మహానుభాడు వ్యాసరాలు చెప్తారు ఎవరైతే ఈ యొక్క లక్ష లక్ష సహస్రామ పూజలు అంటే ఈ రోజునే కాదు ఎప్పుడైనా సరే లక్ష సహస్రామ పూజలో పాల్గొనే వారికి వారు చక్కగా దీర్ఘ సుమంగాని వారికి వారి కుటుంబంలో ఎవరికి ఏ విధంగా అనారోగ్యం లేకుండా వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఐకమత్యంగా ఉంటారని చెప్పి ఆ యొక్క పురాణంలో చెప్పడం జరుగుతుంది అంచేతే మూడవ రోజు ఈ రోజున ఈ యొక్క యాభై వార్షిక ఈ యొక్క ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది అలాగే ఐదవ రోజు శుక్రవారం అండి ఐదవ రోజు శుక్రవారం కూడా ఒక విశేషమైన కార్యక్రమం ఏర్పాటు చేసిన వాడు యాభై వార్షికోత్సవం తర్మగా ఈ ఐదవ రోజు కార్యక్రమం ఏంటంటే అంటే ఉదయకాలంలో ఆరు గంటలకి అమ్మవారికి పంచామ్రతాలతో ఆవు పాలు ఆవుపెరుగు ఆవునయ్యి తేనె బండార అలాగే బీభల రసాలతో అమ్మవారికి అభిజయ కార్యక్రమం అయిన వెంటనే అమ్మవారికి పదకొండు వందల పదహారునా తో అంటే సహస్ర మరి వారి చూడ పదకొండు వందల పదహారు నామాలతో అమ్మవారికి చామంతి పూలతో పూజా కార్యక్రమం ఉంటుంది ఆ పూజ కార్యక్రమం అయినట్టునే అమ్మసరం లక్ష్మీ హోమం అండి లక్ష్మీ హోమం అని చెప్పి విశేషమైన కార్యక్రమం అంటే కలుపుల అమ్మవారి తామర పూలతో అమ్మవారికి లక్ష్మీదేవి తామర పూలు అంటే చాలా ఇష్టం అమ్మవారి అందరూ నిశిస్తుంది అమ్మవారికి ముఖ్యంగా ఐదు చాలా ఇష్టం అని చెప్పడం జరుగుతుందండి ఏమిటంటే అవి తమరబోలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అలాగే ఆవు యొక్క భాగం అంటే భాగం అంటారు ఆవు యొక్క వెంక భాగంలో అమ్మవారి స్థిరంగా ఉంటుంది లక్ష్మీదేవి అలాగే ఇంకోటి అంటే బెలవ పత్రం అండి మారేడు పత్రం మారేడు పత్రం అమ్మ స్థిరంగా ఉంటుందని చెప్పడం జరుగుతుంది అలాగే ఏనుగు ముఖం అండి ఏనుగు యొక్క ముఖంలో అమ్మవారి స్థిరంగా ఉంటుంది అలాగే వివాహమైన స్త్రీ పాపిడి స్థానంలో అమ్మవారి చాలా ఇష్టం అంచేత పాపిడి స్థానంలో తప్పకుండా బొట్టు పెట్టు బొట్టుగానే సింధురంగా పెట్టుకోమని చెప్పి మన శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది అంచే రామపురి అంటే అమ్మకి చాలా ఇష్టం కనుక ఐదవ రోజు శుక్రవారం నాడు ఉదయం అమ్మవారి సన్నిధిలో పది గంటలకి లక్ష్మీ హోమం అని చెప్పి కలు పూల జైల్లో ముంచి వాటితో ఆ యొక్క హోమం చేయడం జరుగుతుందండి ఆ యొక్క తగిన తనే అమ్మవారి అన్న సమారాధన అఖండ అన్న సమాధి యాభై వర్షంగా దృశ్యంగా ఏర్పడం జరిగింది ఈ కార్యక్రమం అన్నీ కూడా గ్రామ ప్రజలందరూ సహాయ సహకారాలతో ఆ యొక్క కమిటీ వారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పడడం జరిగింది అమ్మ అనుగ్రహం వల్ల ఆ గ్రామ దేవత అనుగ్రహం వల్ల ఆ విఘ్నేశ్వర స్వామి అనుగ్రహం వల్ల ఈ కార్యక్రమాన్ని అత్యంత విభమని జరుగుతోంది అమ్మవారి సదులో మూడవ రోజు రోజు కుంకు పూజ కాకుండా జరుగుతోంది

ఇది కూడా చక్కగా పెట్టుకోండి మీరు తీసుకుని మీరు పూర్తి చేసుకుని చక్క మీరే తీసుకెళ్ళచ్చు సంకల్ప ప్రకారేణ ఆయుష్యాధి వృద్ధి అర్థం సంకల్పితన్య భక్తజన సహాయన భూలక్ష్మి

Bye, -bye.